హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే ఫుల్ బ్లౌజ్ కుట్టడం వీడియో అయితే తీసానండి. వీడియో పెద్దదైనా కానీ మీకు నీట్గా క్లారిటీగా అర్థమయ్యేలా వివరంగా చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకా కొంచెం మందికి వెళ్తుంది అనమాట. ఇదిగోండి, ఇదైతే ప్లెయిన్ బ్లౌజు. నేనైతే కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ముందుగా హ్యాండ్స్ తీసుకున్నాను. హ్యాండ్స్ తీసుకుని చివర మనకి చేతి పని చేసుకుంటాం కాబట్టి సన్నగా ఒక మడత అయితే మడిచి కుడుతున్నాను. ఇదిగోండి, ఇలా ఇలా చివర మడిచి కుట్టేసుకోవాలి మనం. ఈ హ్యాండ్స్కి వచ్చి మనకి చంక దగ్గర చిన్నగా ముక్కలు అయితే జాయింట్ పడతాయి అన్నమాట. తీస్తున్నాను చూడండి, ఇవిగోండి చంక దగ్గర ముక్కలు ఎక్కువ కాదండి, చిన్న చిన్న ముక్కలు మనకి మొత్తం నాలుగు పక్కల వేయాలన్నమాట. అంటే ఒక హ్యాండ్కి వచ్చి రెండు పక్కల కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. నేనైతే సన్నగా కట్ చేసుకుని ఇదిగోండి ఇలా క్రాస్ ఉన్నది అవతల సైడ్కి వెళ్ళేలా చూసుకోవాలి మనం. స్ట్రైట్గా ఉన్నది దీనికి పెట్టుకుని జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. అంతే అండి, అన్ని నాలుగు ముక్కలు కూడా ఇలా సేమ్ ముందు ఎలా అయితే జాయింట్ చేసుకున్నామో అలాగా జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. బ్లౌజు కుట్టడం మీకు బేనే వచ్చేద్దండి, కష్టమేమీ కాదు. కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోవాలి. వీడియో అనేది స్లోగా పెట్టి చూసుకున్నారంటే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి ముక్కలు జాయింట్ చేయడం అయిపోయింది. అలాగే లోతు కూడా తీసేసుకున్నాం కదండి. ఇదిగోండి ఎదరవైపుకి ఇక్కడ లోతు తీసాం చూసారా, పైన వైపు మడత, అది మనకి ఎదరవైపుకి వస్తుంది అనమాట. ఇలా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకుని నీట్గా చేసుకోవాలి మనం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. అలాగే బ్యాక్ పార్ట్కి వచ్చి నడుం బెల్ట్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇవి రెండు ముక్కలుగా ఉన్నాయి, కోరాలో తీసాను నేను. ఈ రెండు ముక్కల్ని కూడా మనం ఒకటే ముక్కగా ఇలా జాయింట్ అనేది వేసుకుంటే సెంటర్ సరిపోతుందండి. చివర మనం పాదం వరుస ఖర్చు ఉండేలా చూసుకుని దీనికి జాయింట్ అనేది వేసుకోవాలి. మళ్ళీ పైన ఇంకొక మడత వేయాలన్నమాట. ఇదిగోండి మడిచి కుట్టుకోవాలి. ఈ కూర అనేది మనం కింద వైపుకు మడుచుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ముక్క మీద రావాలండి కుట్ట అనేది, బాడీ పార్ట్ మీద రాకూడదు. ఇప్పుడు మనకి నడుం బెల్ట్ కూడా జాయింట్ వేసుకున్నాము. ఇంకా ఫ్రంట్ పార్ట్లకి అయితే వచ్చేసాం అనమాట అండి. మీకు మొత్తం బ్లౌజ్ అంతా ఫ్రంట్ పార్ట్లకే మనకి ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజు చూడండి, క్రాస్ కటింగ్ కాదు.
ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇలా ఎడదీసే ముందు ఒకసారి ఆనమాలు అనేది పెట్టుకున్నాం అనుకోండి, మనకి తిరగమరగ అనేది బేగా అర్థమవుతుంది అనమాట అండి. పైన షోల్డర్ కాడ సమానంగా రావాలని ఏమి ఉండదండి, కిందే మనం చూసుకోవాలి. ఇదిగోండి ఆది బ్లౌజ్ పట్టుకుని దీని డాట్ ఎక్కడుందో అక్కడి నుంచి పట్టుకుని యువతల వైపు ఒక పాదం వరుస క్లాత్ వదిలేయాలన్నమాట ఖర్చులోకి. అలాగే డాట్ వెడల్పు కొలుసుకోవాలి మనం. ఇలా ఆది బ్లౌజ్తో డాట్స్ కొలుసుకుని వేసుకున్నారనుకో కొత్త వాళ్ళు, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, తేడా రాకుండా వస్తాయి మొత్తం చెస్ట్ దగ్గర అనేది సైడ్కి వెళ్ళకుండా. ఇదిగోండి ఈ డాట్ వెడల్పు అలాగే డాట్ పొడవు కూడా కొలుసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ క్లాత్ కూడా మనకి డాట్ దాకా సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలన్నమాట. అప్పుడు మీకు సైడ్కి వెళ్ళదు. ఇలా కొలుసుకుని వేసుకున్నారంటే డాట్స్ అనేవి, అంటే కొత్త వాళ్ళకి కొంచెం ఐడియా ఉండదు కదండి డాట్స్ వేయడం, అందుకని మీరు ఇలా ఆది బ్లౌజ్కి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నదే ఇస్తారు కాబట్టి ఇలా మొత్తం క్లాత్ కొలుసుకుని వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి డాట్స్. అలాగే మనం కింద డాట్ వేసాక క్రాస్గా స్ట్రైట్గా లాగేయాలండి. కిందది క్రాస్గా వంకరలు తిరగనివ్వకుండా లాగేసుకోవాలి. కుట్టు అనేది వంకరలు తిరిగిందనుకో చెస్ట్ అనేది నొక్కినట్టు వచ్చేది అనమాట. అలాగే ఆ మెయిన్ డాట్ కోణం ఎదురుగుండా మనకి సంక వైపు డాట్ కూడా వస్తుంది. సంక వైపు డాట్ ఒక పావించి వెడల్పుతో వేసుకుంటే సరిపోద్ది. అలాగే మనకి పట్టీ వైపు డాట్ అనమాట అండి. ఈ మూడు డాట్లు కూడా మధ్యలో వచ్చి వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే మనకి గుండ్రం షేప్ అనేది వస్తుంది. ఈ మెయిన్ డాట్ కానీ సంక వైపు డాట్కి అలాగే పట్టీ వైపు డాట్, ఈ మూడిట్లకి మధ్యలో మనకి one inch one inch gap ఉందనుకోండి, కోణంలా నుంచోకుండా వస్తుంది అనమాట. కలిసిపోయినాయి అనుకో కోణాల్లో వస్తాయి, అలా రాకుండా చూసుకోవాలన్నమాట. చూసారు కదా ఇప్పుడు మనకి. అలాగే రెండో దానికి కూడా అంతేనండి. రెండోది వచ్చి మనం ముందు వేసుకున్నాం కదా, దాంతో కొలుసుకుని వేసేసుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడు కూడా డాట్ వేసేటప్పుడు పైన భుజం కాడ క్లాత్ కాకుండా కిందే చూసుకోవాలి ఎక్కువ శాతం అండి. కింద క్లాతే మనకి డాట్స్ ఎలా అయితే సమానంగా చూస్తామో అలాగా. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ సేమ్ ఇందాక ఎలా అయితే కొలుసుకున్నామో అలా కొలిసేసుకుని ఆనమాలు పెట్టుకుంటే ఇది బేనే అయిపోద్ది అనమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ వేసింది ఉంది కదండి, దాన్ని బట్టి వేసేసుకోవచ్చు అనమాట. ఈ మెయిన్ డాట్కి వచ్చి రెండు కుట్లు అనేవి వేసుకోవాలండి. రెండు కుట్లు ఉంటేనే మనకి బ్లౌజ్ అంతా దీని మీద కదండి ఆధారు, అందుకనేసి రెండు కుట్లు అనేవి వేసుకోవాలి చెస్ట్ దగ్గర.
అలాగే సంక వైపు సైడు పట్టి వైపు డాట్ కూడా అంతే అండి. కొలుసుకుని ఇలాగా రెండు సమానంగా వస్తున్నాయో లేదో చూసుకుంటే సరిపోద్ది పట్టి వైపు. లేదంటే మనం ఎడదీసే ముందే చిన్నగా కట్ల ఆనమలు పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా ఇబ్బంది ఉండదు అనమాట. రెండు ఒక చోట వచ్చేస్తాయి డాట్స్ అనేవి. చూసారుగా మనకి డాట్స్ వేసుకోవడం అయితే అయిపోయినాయి రెండు పార్ట్లకి కూడా. ఇదిగోండి డాట్స్ అయితే బాగానే వచ్చినాయి, చూసుకోండి నీట్గా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బ్లౌజులు అనేవి కుదురుతాయి మీకు. కుదరట్లేదు అనుకోకుండా ఒకటికి రెండు ట్రై చేస్తేనే కుదురుతాయండి. మీకు మంచి పాడవుతున్నాయి అనుకున్నప్పుడు ఏదైనా వేస్ట్ క్లాత్తో కూడా కుట్టండి, కుడితే బేగా వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు అయితే తీసుకుందాము. నేను మెయిన్గా ఒకటి తీసాను, అలాగే లోపల వేసుకునేది ఒకటి తీసానండి. ఇంకోటి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి తీస్తున్నాను. అంటే మూడు పట్టీలు వేస్తే సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా తీసుకుని ఇప్పుడు మనం లోపల వైపు రెండు రెండు ఉంటాయి అన్నమాట అండి. ఒక రెండు ఒక సైడ్, ఒక రెండు ఒక సైడు, మొత్తం మనం చిన్నవి నాలుగు, పెద్దదేమో రెండు, అంటే అటు ఒకటి ఇటు ఒకటి వేసుకుంటాం కదా. ఇప్పుడు చిన్న కట్ట పెట్టుకున్నాం కదండి, ఆ కట్ట వచ్చి ఎదరవైపుకి వచ్చేలా చూసుకుని ఆనమాలు పెట్టుకోవాలి. ఈ పైన జాయిన్ చేసుకునేవి కూడా మనం తిరగమరగా ఆనమాలు పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు అనమాట. చిన్న కట్ట పెట్టుకుంటాం కాబట్టి తెలిసిపోద్ది అనమాట అండి. కట్ట అనేది నేను వచ్చి పట్టి వైపు వచ్చేలా పెట్టుకుంటాను, అంటే రెండిట్లకి కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి అనమాట అండి, ఖర్చులో కాకుండా. అలా చిన్న కట్ట ఆనమాలు పెట్టుకుని ఇదిగోండి లోపలికి వెళ్ళేవి రెండు కింద పెట్టైనా మధ్యలో మనం మెయిన్ క్లాత్ అనేది పెట్టి పైన ఇంకో షేప్ పట్టి, మనం పైకి వచ్చేది కొంచెం పెద్ద సైజు తీసుకుంటాం కదా, అది అది పెట్టి ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి పాదం వరుస ఖర్చు ఉంచేలాగా. అలాగే ఈ బాడీ పార్ట్కి డాట్ ఉంటుంది కదండి, మెయిన్ డాట్, ఆ డాట్ అనేది ఖర్చులోకి వెళ్ళకుండా చూసుకోవాలన్నమాట. ఇలా చుట్టూ జాయింట్ చేసుకున్నాక ఒకసారి గోరుతో ఇలా అనుకున్నాం అనుకోండి, ఖర్చు అనేది కిందకి వంగుతుంది మనకి. ఈ పైన కుట్టు అనేది కావాలి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి డాటు ఇలా పైకి ఉండాలన్నమాట. ఈ కుట్టు అనేది కావాలి వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. లేదంటే లోపలే రెండు కుట్లైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే పైన వేస్తాను ఇలాగా. అలాగే నేను పైది ఎగస్ట్రా తీసుకుంటాను కదా, మనకి ఖర్చు అనేది కనపడదు అనమాట అండి. ఇదిగోండి ఈ ఎగస్ట్రా ఉన్నది ఇలా ముందు సన్నగా మడుచుకుని మళ్ళీ ఇంకొక మడత వేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది నీట్గా వస్తుంది, ఈజీగా కుట్టుకోగలుగుతాం అనమాట. ఖర్చు కనపడకుండా బాగుంటుంది అనమాట అండి. చూడండి ఇదిగోండి ఇలా చూసారు కదా, షేప్ బెల్ట్ అనేది ఈ రకంగా వస్తుంది. ఇలా మనకి ఏంటంటే మెడ దగ్గర జాయింట్ షేప్ పట్టి జాయింట్ వేసాక క్రాసులు పెరుగుతూ ఉంటాయి, చూసుకుని సన్నగా కట్ చేసుకుని పట్టీ అనేది వేసుకోవాలన్నమాట.
మనం ఇప్పుడు ముందు కుట్టింది తాళ్ళు పట్టి వస్తుందండి. అయితే ఇంకోటి కూడా కుట్టాక రెండిట్లకి పట్టి ఒకసారి జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకో దానికి కూడా షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇది కూడా అంతే, కట్స్ ఉన్నవి ఇప్పుడు మన వైపుకి వస్తాయి అన్నమాట. ఇందాక అవతల సైడ్కి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మన వైపుకి వస్తాయి. ఇదిగోండి, ఇలా చూసుకుని ఇలా మెల్లగా మెయిన్ క్లాత్ పెట్టుకుని ఇలా మళ్ళీ పైన ఇంకో క్లాత్, ఈ క్లాత్ మంచేపును ఒరిజినల్ క్లాత్ మంచేపు కలిసేలా చూసుకుని పెట్టుకోవాలన్నమాట మీరు. అప్పుడు తిరగేస్తాం కాబట్టి మనకి మంచేపు అనేది పైకి వస్తుంది అనమాట అండి. ఇలా పట్టుకుని పాదం వరుస ఖర్చు ఉంచేలాగా కింద డాట్ వచ్చి ఖర్చులోకి వెళ్లకుండా చూసుకుని కుట్టుకోవాలి. అలాగే లోపల ఇలా చిన్న చిన్న కట్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకుంటే మీకు ఈ ఖర్చు అనేది సాగుతుంది అనమాట అండి నీట్గా. మనం ఏదైనా కుట్టామంటే నీట్గా కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది అందంగా కనిపిస్తుంది, మీకు సెట్ అవుతుంది కూడా. మనం కుట్టే విధానంలో కూడా ఉంటుంది కదండి కుట్టడం. ఎలా పడితే అలా కుట్టేసుకుని లాగేసుకున్నాం అనుకో నీట్గా రాదనమాట అండి. కుట్టు కూడా అందంగా కనపడాలి మనకి కస్టమర్స్కి కుట్టామంటే బ్లౌజ్, అప్పుడు నచ్చుతాయి అనమాట అండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గానే సెట్ అవుతాయి. చూసారుగా మనకి ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు కూడా జాయింట్ అయితే వేసేసుకున్నాము. ఇలా అతికాక కంపల్సరీ లైట్గా క్రాసులు అనేవి పెరుగుతాయి, తీసుకోవాలండి. అలాగే ఇదిగోండి, ఇది వచ్చి ఉక్సులు పట్టి అనమాట. ఉక్సులు పట్టి వచ్చి ఇదిగోండి పైనుంచి కింద ఇలా చిన్న చిన్నగా లోపల వైపుకు మడత వేసుకుని పైనుంచి పెట్టుకుని కుట్టుకోవాలి. అలాగే ఇదిగోండి ఇక్కడ నేను కుడుతున్నాను చూడండి. ఇలా తిరిగేసుకుని సన్నగా ఒక మడత వేసి మళ్ళీ రెండో మడత వేసుకుని చివరికంట కుట్టేయాలన్నమాట, ఖర్చు లేకుండా. మనం కొంచెం వెనక్కి వేసామనుకోండి చివర అనేది లెగుతుంది కదా క్లాత్ లాగా, అలా లేకుండా చివరికంటే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇదైతే తయారైంది. ఇప్పుడు ఇంకో దానికి కూడా పట్టి జాయింట్ చేద్దాం. ఇదిగోండి, ఇది వచ్చి తాళ్ళు పట్టి అనమాట. ఇది కూడా కింద వెనక వైపుకు మడిచి చివరికి ఒక పాదం వరుస ఖర్చు ఉంచేలాగా తిరిగేసి పెట్టుకోవాలన్నమాట అండి. దీనికి ఇలా మడిచినప్పుడు మనకి ఎదర వైపుకి వస్తుంది అనమాట. ఇదిగోండి వెనకాల వేసి కుట్టాం కదా, ఇప్పుడు ఫ్రంట్ వైపుకి వస్తుంది. మనం మడతేసింది ఇలా చిన్నగా మడత అనుకుని గోరుతో, దీనికి ముక్క ఉంటుందిలేండి, మనం కట్ చేసేటప్పుడు కొంచెం ముంచి తీస్తాం కదా ఒక సైడు, ఆ మడత లోనికి వెళ్ళేలా చూసుకోవాలన్నమాట. అంటే చిన్న మడతలా ఉంటుంది అనమాట. మనం మెడ దగ్గర ముక్క కదా, జాయింట్ దగ్గర లైట్గా వదిలి కట్ చేసుకుంటాం. లేదంటే ఇది కూడా చిన్న మడతేసే మళ్ళీ ఇంకో మడత అనేది వేయాలన్నమాట.
తాళ్ళు పట్టీకి వచ్చేటప్పటికి మనము రెండు కుట్లు వేసుకోవాలండి. ఆ రెండు కుట్ల మధ్యలో తాళ్ళు అనేవి వేస్తారు. చూసారు కదా, ఇప్పుడు మనకి తాళ్ళు పట్టి కూడా జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం మెడ కొలుచుకుందాము. ఎదరపట్లు రెండు రెడీ అయినాయి కాబట్టి మళ్ళీ ఆది బ్లౌజ్తో ఫ్రంట్ మెడ అనేది ఇలా కొలుసుకోవాలన్నమాట. ఇదిగోండి, కొంచెం ఖర్చు వార గ్యాప్ ఉంచుకుని పైన కూడా మనకి ఖర్చుకు కావాలి కదా, అది వదిలేసుకుని కొలుసుకోవాలి. లైట్గా పెరుగుతుందండి, కంపల్సరీ పెరిగింది ఉంచుకోవచ్చు. కొంచెం అయితే నేను పొడవు పెంచాను ముందే, ఎందుకంటే ఇది కొరసగా ఉందన్నారు అనేసి కటింగ్లోనే ఒక్క రవ్వ పెంచాను. ఆ కొంచెం కింద ఉందిగా మనకి, పైన అయితే ఎగస్ట్రా ఉన్న తీస్తున్నాను చూడండి. ఒకవేళ ఎక్కువ ఉన్నా కొంచెం ఎగస్ట్రా ఉన్నా ఏం అవ్వదండి, మొత్తం తీయాలని ఏమీ లేదు. ఆది బ్లౌజ్ మీద కొంచెం పొడుగున్నా ఉంచుకోవచ్చు మీరు, మెడ అది పెద్దది అవ్వకుండా చూసుకోవాలి. మనం ఇది బార్ పెరుగుతుందని మెడ దగ్గర కట్ చేస్తారనుకో, మళ్ళీ మెడ పెద్దదవుతుంది కదా, అలా కాకుండా ఇలా ఇక్కడ నేను తీసాను చూసారుగా, రౌండ్గా కిందే వారే తీయాలి, పైన భుజం దాకా అయితే తీయకూడదండి. ఈ మెడ రౌండ్లోనే కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా ఈ రౌండ్లోనే మనం ఈ ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు రెండు ఒకసారి ఇలా వేసుకుని అదిగోండి అడుగుది వచ్చి మనకి తాళ్ళు పట్టి కాబట్టి కొంచెం బయటకు వస్తుంది, అది పెరిగిద్ది కదండి, ముక్క కడతాం కదా, దాన్ని వదిలేసి ఇలా రెండు సమానంగా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఇలా మీరు నీట్గా ఒకటికి రెండు సార్లు కొలుసుకున్నారనుకోండి, మీకు బ్లౌజ్ అనేది చాలా నీట్గా కుదురుతుందండి. ఇదిగోండి మనకి మెడ అయితే సరిపోయింది. ఒకవేళ ఏదైనా కొంచెం పైన భుజాల కాడ పెరిగింది అనుకోండి, లైట్గా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది కట్ చేసుకుంటే, ఎలాగ సాగుతాయి కదా మనకి. ఇవైతే సరిపోయినాయి. నేనైతే భుజాలు జాయింట్ చేస్తున్నానండి. ఇవి మనకి ఎందుకు సాగుతాయి అంటే క్లాత్లను బట్టి ఒక్కోటి సాగుతూ ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకేలా స్టిప్గా ఉండవు కదా, ఒక్కోటి క్లాతులు సాగుతూ ఉండి అప్పుడు మీకు మెడలు అనేవి హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. ఇలా భుజాలు కాడ రెండు కూడా మనం మెడ వైపు సమానంగా వచ్చేలా చూసుకుని జాయింట్ అనేది చేసుకోవాలండి. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే సం ఖర్చు వైపు పెట్టేసుకున్నాం అనుకోండి, సంక మనం హ్యాండ్ అతికేటప్పుడు కట్ చేసుకోవచ్చు. అదే మెడ వైపు అనుకోండి మెడలు తేడా వస్తాయి. మనకి భుజాలు జాయింట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మెడ పట్టీలు అయితే అతుక్కోవాలి. మెడకొచ్చి క్రాస్ ముక్కలు తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి ఇలాగా.
ఇలా మనకి ఎన్ని ముక్కలు కావాలితే అన్ని ముక్కలు పట్టే అన్నిగా క్రాస్గా తీసుకుంటే మనం మెడ కుట్టేటప్పుడు బాగా వస్తుంది అనమాట అండి. స్ట్రైట్ పీస్లు అయితే మనకి ఏమవుద్దంటే ఇలా మడుస్తాం కదా, అప్పుడు సాగదు, ఇలా నుంచున్నట్టు వచ్చేది అనమాట. అందుకనేసి మనం మెడకి ఎప్పుడు కూడా క్రాస్లో తీసుకుంటే మీకు కుట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చి మనం హెమ్మింగ్ చేసుకుంటాకే వేస్తున్నానండి. మనం గోట్ అయినా కూడా ఇలాగే తీసుకోవాలన్నమాట. తాడు పైపింగ్ అయినా కూడా ఇలా క్రాస్లే తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం మెడ ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇలా ఒక ముక్క ఒక ముక్క జాయింట్ అనేది చేసుకోవాలి. క్రాసు క్రాసు అయినా జాయింట్ చేసుకోవచ్చు, లేదు క్రాస్ జాయింట్ చేయడం కుదరకపోతే సమానంగా కట్ చేసుకుని అయినా జాయింట్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ నేను కట్ జాయింట్ చేస్తున్నాను చూసారా, ఇలా మనకి ఎలా ఇసులుగా ఉంటే అలా జాయింట్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం మనం మెడకు తీసుకున్న ముక్కలన్నీ జాయింట్ వేసుకుని ఇదైతే మనం ఒక సైడ్ మడిచి కుట్టక్కర్లొద్దండి, గోటుకైతేనే మడిచి కుట్టుకోవాలి. హెమ్మింగ్ పట్టియే కాబట్టి నార్మల్గా ఇదిగోండి బాడీ పార్ట్ పెట్టేసుకుని ముందు మనకి మెడ వైపు ఉక్సులు పట్టి వైపు నుంచి వస్తుంది అనమాట జాయింట్ అనేది. ఇలా పెట్టేసుకుని ఒక పాదం వరుస ఖర్చు ఉండేలా చూసుకుని మనం మెల్లగా కుట్టేసుకోవాలన్నమాట. దగ్గర నెంబర్తోనే కుట్టుకోవాలండి, దూరం నెంబర్ అనేది పెట్టకూడదు. కుట్టేటప్పుడు బాడీ పార్ట్ని మనం మెడ అనేది అస్సలు సాగనివ్వకుండా జాగ్రత్తగా పైకి పట్టుకుని కుట్టుకోవాలన్నమాట అండి. మనం ఎప్పుడైతే మెయిన్ పార్ట్ సాగదీసామనుకోండి మెడ అనేది ఇంకా పెద్దది అయిపోద్ది. అందులోకి ఇలాంటి రూబీ ముక్కలు ముందే సాగిపోతాయి కదండి, అందుకనేసి మనం మెడ కుట్టేటప్పుడు అస్సలు సాగనివ్వకుండా దగ్గరికి పట్టుకునే కుట్టుకోవాలి క్లాత్ అనేది. ఇదిగోండి ఇలా జాయింట్ చేసాక ఈ ఖర్చులోకి ఈ ఖర్చు వచ్చి మనకి మడతలోకి వచ్చేలా చూసుకోవాలన్నమాట. పైన క్లాత్ వెనక వైపుకి మడుస్తాం కదండి, ఆ క్లాత్లోకి ఖర్చు అనేది వచ్చేలా చూసుకుని ఇలా పైన మనం చివర వేయాలి కుట్టు అనేది. జాయింట్ చేసాం చూసారా, ఆ చివరికి వచ్చేలాగా కుట్టు అనేది వేయాలన్నమాట. అప్పుడు మనకి హెమ్మింగ్ చేసుకునేటప్పుడు హెమ్మింగ్ అనేది నీట్గా బాగా వస్తుందండి. ఇలా ఇలా మెల్లగా పట్టుకుని కొంచెం కొంచెం దగ్గరగా కుట్టుకుంటూ నీట్గా మడుచుకోవాలి మడత అనేది. ఇక్కడ నేను మడుస్తున్నాను చూసారా, సేమ్ ఇలాగే కొంచెం కొంచెం పట్టుకుంటూ కుట్టుకున్నారంటే మీకు మెడ కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట. అంతా ఒక సమానంగా వచ్చేలా చూసుకున్నాం అనుకోండి క్లాత్ అంతా హెమ్మింగ్ చేసుకున్నప్పుడు మనకి వెనకాల మెడ అనేది అందంగా కనపడుతుంది. స్పీడ్ స్పీడ్గా కుట్టేసామంటే ఏమవుద్దంటే ఈ మడిచిన క్లాత్ అనేది ఒక షార్ట్ ఎక్కువ ఒక షార్ట్ తక్కువ వచ్చి మనకి మెడ చేతి పని చేసినప్పుడు అందంగా రాదనమాట. అందుకనేసి మనం కొంచెం మెడ పట్టి వేసుకునేటప్పుడు నీట్గా వేసామంటే మీకు బ్లౌజ్ అంతట్లో కల్లా మెడే కదండి అందంగా కనపడాలి మనకి. చూసారు కదా, ఇదిగోండి మెడ కుట్టడం అయితే మనకు అయిపోయింది. ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. లోపల వైపు తర్వాత కటింగ్ చేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా క్లాత్ అనేది.
ఇలా ఎగస్ట్రా ఉన్నదంతా తీసేసుకోవాలి. ఇలా భుజాల వైపుకి వచ్చేలా చూసుకున్నాం అనుకోండి, ఇలా తీసుకోవడానికి ఉంటుంది అనమాట. చూసుకుని హెచ్చు తగ్గులు కొలుసుకుంటే అండి ఇలాగ మనకి ఏమన్నా కొంచెం ఎక్కువ ఉంటే కటింగ్ చేసుకోవచ్చు. ఎదరి వైపు బాగా ఎక్కువ ఉందనుకోండి, మనం సైడ్ చిన్న డాట్ లాగా వేసుకోవాలన్నమాట. అదే బ్యాక్ వైపు ఎక్కువ వస్తే మాత్రం కొంచెం కట్ చేసుకుని కుట్టేటప్పుడు కొంచెం నడుము మడత దగ్గర గట్రా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అంతేగాని సాగదీసేసుకుని మొత్తం కట్ చేసుకుని అయితే కుట్టుకోకూడదు అనమాట అండి. ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందాం హ్యాండ్స్. మనం హ్యాండ్స్ ఎదరు లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది ఎదరు వైపుకి వచ్చేలా పెట్టుకుని ఇలా భుజం సెంటర్ ఉంటుంది కదండి, ఆ సెంటరు అలాగే హ్యాండ్కి చిన్న కట్టు పెడతాం కదా సెంటర్, ఆ సెంటర్ రెండు జాయింట్ దగ్గర పెట్టి ఇలా ఒక సైడ్ ముందు కుట్టుకుని ఇక్కడ నేను కుడుతున్నాను చూడండి ఇలాగా, మళ్ళీ రెండో సైడ్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఇలా అనుకోండి మీకు హ్యాండ్ జాయింట్ నీట్గా వస్తుంది అనమాట అండి. సేమ్ ఇలాగే పాదం వరుస ఖర్చు ఉంచేలా కుట్టుకోవాలి. ఇలా అయితేనే మనకి ఏమవుతుందంటే సాగదీయం కాబట్టి బాగా వస్తుంది అనమాట. అదే మొత్తం ఒక సైడ్ నుంచి జాయింట్ చేసామనుకోండి, అలా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే కొత్త వాళ్ళు అయితే కుట్టుకోలేరు. చెయ్యి భుజం దగ్గరికి వచ్చేటప్పటికి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అందుకనేసి ఇలా కుట్టుకున్నారంటే మీకు ఏమన్నా తగ్గినా చంక దగ్గరికి వచ్చేది కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ముందు మనం కుట్టిన వారే ఇలా రెండో కుట్టు అనేది వేసుకోవాలండి. కుట్టు మీద కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే భుజాలు కూడా కుట్లు అనేవి ఊడకుండా ఉంటాయి. కంపల్సరీ హ్యాండ్స్కి రెండు కుట్లు అనేవి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మనం హ్యాండ్ జాయింట్ చేసుకున్నప్పుడు ఒకవేళ కొంచెం మనకి భుజం దగ్గర క్లాత్ ఎక్కువగా అనిపించింది అనుకోండి, షోల్డరు ఇలా కొంచెం సన్నగా మళ్ళీ లైట్గా క్రాస్గా ఇలా పట్టుకోవాలన్నమాట. మనకి ఎక్కువ ఖర్చులా కాకుండా ఇలా లైట్గా కలుపుకుని పట్టుకోవాలన్నమాట అండి. చూడండి, ఇప్పుడు మనం ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ అనేది చేసేసుకుందామండి. ఇంకో హ్యాండ్ కూడా అంతే, మనం ముందు ఎలా అయితే భుజం కాడ నుంచి జాయింట్ చేసుకున్నామో అలాగే ఇది కూడా అంతే అండి. రెండు సైడ్లు అటు సగం ఇటు సగం వచ్చేలా జాయింట్ చేసుకోవాలి. చెయ్యి అతికేటప్పుడు మాత్రం అస్సలు సాగదీయకూడదండి. హ్యాండ్ని సాగదీసామంటే తేడా వచ్చేది అనమాట. జాగ్రత్తగా పట్టుకుని జాయింట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసేసుకుందాము. ఇంతేనండి బ్లౌజ్ కుట్టడం మీకు చాలా ఈజీగా వచ్చేద్ది. కొంచెం ఏదైనా ఒకసారి అర్థం కాకపోతే ఒకటికి నాలుగు సార్లు చూసుకున్నారనుకోండి, కొత్తలో కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంచక్కా వస్తాయి అన్నమాట అండి.
చూసారుగా, మనం రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్లు వేసుకుందాం. బ్లౌజ్ అయితే మనకి ఇంచుమించు మొత్తం అయిపోయినట్టే కుట్టడం అనమాట. ఇంకా సైడ్ జాయింట్లు డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్లు వచ్చి ఇదిగోండి ఇలా మనం హ్యాండ్స్ పొడవు ఇవన్నీ కొలుసుకున్నాం కదా. నేనైతే ఒక రవ్వ పొడవు పెట్టానులేండి ఆది బ్లౌజ్ మీద. ఇదిగోండి ఆది బ్లౌజ్తో కొలుసుకుని మనం ఇక్కడ నేను ఆన్మాలు పెడుతున్నాను చూసారా, ఇలా ఇలా మొత్తం కొలుసుకునండి. చేతి చివరి దగ్గర కొంచెం ఇలా ముందు పట్టేసుకున్నాం అనుకోండి జరగదనమాట, సూది పెట్టేసుకున్నాం. అలాగే సంక దగ్గర కూడా అంతే అండి, భుజం దగ్గర నుంచి ఖర్చు కొలుసుకుని మనం ఆన్మాలు అనేది పెట్టుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్ ఎదరవైపు మనం కుట్టే బ్లౌజ్ ఎదరవైపు కొలుసుకుంటే మీకు సంక అనేది తేడా రాదనమాట, సంక దగ్గర కుట్టు అనేది. అలాగే మనకి ఏంటంటే ఈ సంక దగ్గర కుట్టేటప్పుడు ఖర్చులు ఉంటాయి కదండి, ఆ ఖర్చులు రెండు వై ఒకవైపుకి వచ్చేలా చూసుకోవాలన్నమాట అండి. పైన వైపుకి వెళ్ళేలాగా అంటే హ్యాండ్ వైపుకి వెళ్ళేలా చూసుకుని ఇలా దగ్గరగా మూడు కుట్లు అనేవి వేసుకోవాలి. వీళ్ళు వచ్చి ఆది బ్లౌజ్ మీద కొంచెం లూజ్ అయితే ఉంచమన్నారనమాట సంక దగ్గర. నేను ఒక కుట్టు వరుస లూజ్ వచ్చేలాగా కొలుసుకుని వేసుకున్నాను. అలాగే ఇదిగోండి ఇలా మూడు కుట్లు అయితే వేయాలి, కానీ వీళ్ళకి నాలుగు కుట్లు అయితే వేసాను అనమాట అండి. నేను నాలుగు కుట్లు వేయమన్నారు, అంటే ఒక్కొక్కరు ఎక్కువ వేయమంటారు, ఒక్కొక్కరు తక్కువ వేయమంటారు. అలాగే ఒకరు కొంచెం దూరంగా వేయమంటారు కుట్లు, ఒకళ్ళు వచ్చి కొంచెం దగ్గరగా వేయమంటారు అనమాట అండి కుట్టు అనేది. చూసారు కదా, ఇంకో సైడ్ కూడా మనం జాయింట్ అనేది వేసుకుందాము. ఇది కూడా అంతే అండి. ఇదైతే మనకి ఇంకా ముందు కుట్టేసుకున్నాం కదా అవతల సైడు, అటు నుంచి కొలుసుకుని కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు అన్నీ, సంక దగ్గర ఖర్చు అంతా కూడా మనం ఈ హ్యాండ్తో ముందు కుట్టిన దాంతో కొలిసేసుకుంటే సరిపోద్ది, మనకి తేలిగ్గా అయిపోద్ది అనమాట. బ్లౌజ్ కటింగు కుట్టడం కూడా పెద్దగా కష్టమేం కాదండి, కాకపోతే మనం శ్రద్ధ పెట్టుకుంటే వస్తుంది. మనం శ్రద్ధ పెట్టకపోతే మాత్రం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదండి. మరి మనకు కూడా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, మీరు రెండు రోజుల్లో బ్లౌజ్ కటింగ్ చేసి కుట్టేసుకోగలుగుతారు తెలుసా అండి. అంత ఈజీ. రాలేనని చెప్పి మనకి కష్టంగా అనిపిస్తుంది అనమాట. వస్తే మాత్రం చాలా ఈజీ బ్లౌజ్ కుట్టుకోవడం. బయటి కుట్టుకోకపోయినా మీ మీరైనా కుట్టుకోవచ్చండి ఈ రోజుల్లో. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలంటే వంద రూపాయలు అవుతుంది. అంతంత మాత్రంగా ఉన్న వాళ్ళం బయట ఇచ్చి కుట్టించుకోవాలన్నా చాలా కష్టమే కదండి. మేమైనా అంతే, ఏదో నాలుగు రూపాయల గురించే కదా ఈ బ్లౌజులు ఇవన్నీ కష్టపడి కుట్టుకోవడం. ఎలా పలంగా నేర్చుకున్న మిషన్ అయినా కానీ మరి ఏదో కుట్టుకోబట్టి మరి కొంచెం మనకి కూడా మగవాళ్ళకి చేసాయం అనేది ఉంటుంది ఇంట్లో.
చూసారు కదా, మనకి సైడ్ జాయింట్లు వేయడం అయితే అయిపోయింది. అలాగే బ్యాక్ డాట్స్ కూడా మనకి ఆది బ్లౌజ్ని బట్టి కొలుసుకుని ఎంత ఉందో దాన్ని బట్టి డాట్ పొడవు అనేది ఒక నాలుగు ఇంచులు వచ్చేలా కొలుసుకుని వేసుకుంటే సరిపోద్దండి. ఇంత వేయాలని ఏం లేదు, అలానే ఎక్కువ పొడవు వేయకూడదు, మరీ పైకంటే అయిపోద్ది కదా. ఒక నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచుల వరకు వేసుకోవచ్చు అనమాట బ్యాక్ డాట్ పొడవు అనేది. చూసారుగా మనకి నడుము లూజ్ అయితే సరిపోయింది అనమాట అండి. ఇప్పుడు మనకి మెడ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదండి, అది కూడా కటింగ్ చేసేసుకుందాము. ఈ ఖర్చు కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కటింగ్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాం కదా, కత్తిరికి వెనకాల వైపు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోద్ది మీరు చూసుకోలేదనుకోండి. అలా వెళ్ళకుండా మనం వెనకాల కూడా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలన్నమాట అండి. ఆ క్లాత్ వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ మనం ఈ మెడ అంతా ఇప్పి అదంతా అడ్జస్ట్ చేసి అంత పని ఉంటుంది అనమాట. అలా లేకుండా కట్ చేసేటప్పుడే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.